రైతులు సాంకేతికతను సద్వినియోగం చేసుకుని పంటలో అధిక దిగుబడులు సాధించాలని వెనకపల్లి విశాల సహకార పరపతి సంఘం చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెనకపల్లి విశాల సహకార పరపతి సంఘం సర్వసభ్య సమావేశం చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రైతులు యాంత్రీకరణ వైపు దృష్టి సారించి రోజురోజుకు పెరుగుతున్న సాంకేతికతను సద్వినియోగం చేసుకొని తక్కువ ఖర్చుతో పంట దిగుబడులను పెంచుకోవాలని అన్నారు. పురుగుల మందుల పిచికారీకి కూలీలు దొరకక ఇబ్బందులు పడుతున్న రైతులకు డ్రోన్ సిస్టమ్ ద్వారా పిచికారీ చేసినచో పంటలలో అధిక లాభాలు వస్తాయని అన్నారు. ఆసక్తి ఉన్న రైతులకు సంఘం ద్వారా డ్రోన్ల కొనుగోలు కోసం రుణాలు మంజూరు చేసి రైతులకు వ్యవసాయ యాంత్రీకరణలో భాగస్వామ్యం చేస్తామని చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రబీలో వరిధాన్యం కొనుగోలు చేశామని, భవిష్యత్తులో కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి వరి గింజను కొనుగోలు చేస్తామని చెప్పారు. సంఘంలో తీసుకున్న రుణాలను వాయిదాల ప్రకారం చెల్లించి సంఘం అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఫార్మర్ ట్రైనింగ్ సెంటర్ నిర్మాణ ఖర్చులు, ఆఫీస్ బిల్డింగ్ నిర్మాణ ఖర్చులు, రబీ సీజన్ జమా ఖర్చులు, గత మినిట్స్ ఆమోదం గురించి సమావేశంలో చర్చించారు. సంఘం పరిధిలో ఇరవై గ్రామాలు ఉన్నాయని, రుణాలు తీసుకొని రైతులు ఆర్థిక అభివృద్ధి సాధించాలని తిరుపతి రెడ్డి వివరించారు. ఈ సమావేశంలో డైరెక్టర్లు మునిపాల రవి, బొమ్మగాని రాజు, నవీండ్ల జమున, గుండేటి జయకృష్ణ, పల్లేని ప్రవీణ్ రావు, ఏలూరి తిరుపతి రెడ్డి, ఏలూరి నర్సిరెడ్డి, ఓలాద్రి మైపాల్ రెడ్డి, సహకార శాఖ senior assistant and auditor Srinivas, సంఘం సీఈఓ చెన్నవేణి శ్రీధర్, సంఘం సిబ్బంది భిక్షపతి, మహేష్, శ్రీకాంత్, అఖిల్, కేశవులు, సంఘ పరిధిలో గల రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే దాదాపు తొమ్మిది నెలలు ఆ మిషన్కి పని ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఊరికొకటైతే కంపల్సరీ ఉండవలసిందే. ఇంకా భవిష్యత్తులో అదే వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే నాకు మిషన్ వేసినప్పుడు ఎవరు ఇస్తారు, ఎవరు వాడతారు అనుకున్నాం. వరి కోత మిషన్లు కూడా అట్లే వచ్చినాయి. టెక్నాలజీ అటు సైడ్ వస్తుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేసి వ్యవసాయాన్ని యంత్రీకరణ చేసే భాగంగానే చేస్తేనే మనకు కూడా గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే పది మంది చేసే పని ఒక్కరు చేస్తున్నారు. ఇవాళ మనం మందు కొడదామన్నా కూడా ఇద్దరు రావాలి, ముగ్గురు రావాలంటే వాళ్ళు వస్తలేరు, పని అవుతుంది. ఈ మిషన్ అయితే ఒక గంటకు ఐదు వందలు ఇచ్చినా కూడా ఇంకా మా మిషన్ ఎక్కువైతే ఇంకా రేట్ తక్కువ అవుతుంది. వాళ్ళే నా ఐదు వందలు మూడు రెండు వందలు మూడు వందలు నాలుగు మూడు వందలకు వస్తారు, నాలుగు. రేపు కంప్యూటర్ డిజిటలైజేషన్ కూడా రేపు భవిష్యత్తు అంతా డిజిటలైజేషన్ అయిపోతుంది. కాబట్టి దానిలో భాగంగా మన రైతులు కూడా ఆ రకంగానే ముందుకు పోవాలని కోరుకుంటూ మరి సంఘ అభివృద్ధి కూడా మీరు చూస్తున్నారు. పాలకవర్గం అన్ని రకాలుగా కష్టపడి వడ్ల కొనుగోలు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి, సబ్సిడీ ఎరువులు అయితేనేమి అందుబాటులో ఉంచుకుంటూ ప్రతి రైతు దగ్గర పండిన గింజ, చివరి గొర్రె గింజ కూడా వర్షాలు పడ్డా కూడా మొలకెత్తిన గింజలు కూడా కొని ఇలా రైతుకు లాభం చేర్చుకుంటూ ఇలా సంఘంలో దాదాపు ఇరవై సెంటర్లు మెయింటైన్ చేస్తున్నామంటే ఇలా జిల్లాలో ప్రప్రథమంగా మనదే సొసైటీ. ఇవాళ అదేవిధంగా ఇటువంటి ఇలా పెద్ద బిల్డింగ్ కడుతున్నాం. జిల్లాలో కూడా ఇంత పెద్ద బిల్డింగ్ కూడా ఇక్కడ లేదు. కరీంనగర్ జిల్లాలో ఇంత పెద్ద బిల్డింగ్ కట్టిస్తున్నామంటే మనమే ఫంక్షన్ హాల్ చేసుకుంటాం. మీ అందరు ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటున్నామంటే మీ అందరి అభివృద్ధి సహాయ సహకారాలతో. మరి దానికి రైతులు తీసుకొని ఎంత లోన్ అంటే ఇచ్చేయని తయారున్నాం. రుణమాఫీ చేస్తాను అని వరంగల్ డిక్లరేషన్ చేస్తే మన దగ్గర పోయినసారి రెండున్నర కోట్లు, అంటే పాత ఐదు కోట్లు ఇచ్చినాయంటే దానిలో పాత వాళ్ళు కూడా ఉన్నారు, కొత్త రెండున్నర కోట్లు ఇచ్చినాం. మా సీఓ గారు అన్నారు, ఏందా ఒక నీ యొక్క సొసైటీకి రెండున్నర కోట్లు ఇస్తున్నావు, అవి అయితే చేస్తాయి అంటే ఏమో సార్ గవర్నమెంట్ ఏం ప్రకటిస్తుంది, ఇస్తే ఇస్తారు, వాళ్ళు మాపైతే మాపైతే, లేకుంటే వాళ్ళే కట్టుకుంటారు, వడ్డీనైతే తీసుకుంటలేరు కదా సార్, మనం భూమి పెట్టే ఇస్తున్నాం అంటే సరే తీసుకో, మరి ఇద్దరు సొసైటీ అడిగితే నువ్వే ఒక్కనే అడుగుతున్నావు, బాగా అడిగినావు, మరి ఇది ఎక్కువైతుంది టార్గెట్ అంటే ఏ ఎక్కేయండి సార్ అన్నిటికీ నేను ఎక్కాను. కొత్తగా తీసుకున్న వాళ్ళందరికీ మాపైంది లాస్ట్ పాత వాళ్ళే కూడా అయినాయి, అప్పుడు కేసీఆర్ కూడా అయినాయి, మళ్ళీ కూడా పిల్లలు కూడా. కొంతమందికి ఏంటంటే ఇది బ్లాక్ చైన్ డాటాలో ఒక సుక్క తప్పున్నా కూడా వాళ్ళ మాఫీ రాలేదు, వాళ్ళకు కూడా మాఫీ వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా వ్యవసాయాన్ని యంత్రీకరణ దిశలో కూడా తీసుకుపోయేందుకు భాగస్వాములు కావాలి. ఆ దిశ కూడా మనమందరం యువకులు, యువ రైతులందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేసుకుంటూ ముందుకు నడిస్తే వ్యవసాయం ఒక మహా యజ్ఞం పండుగలాగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు ఆటోమేటిక్ స్టార్టర్లు వచ్చినాయి, కరెంట్ ఉంటుంది, మందు కొట్టుడు అయిపోయింది. నువ్వు ఏమన్నా ఒక నాటు మిషన్, వరి నాటేసే మిషన్ వస్తుంది, వరి కోసేది మిషన్ ఉంది, ఏముంటుంది, ఇంత అల్కగా అయిపోతుంది. ఇప్పుడు యువకులు అనేటోళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఐదు ఎకరాలు చేస్తే ఆయన మంచిగా జీతం పడుతుంది, నెలకి ఇరవై వేలు పదివేలు అయినా సంపాదించుకున్నట్టు ఉంటుంది. కష్టపడరు అయితే, కష్టపడకుండా సాయంత్రం కూడా ఎక్కడ కూర్చుంటే నేనే చేస్తా అనుకున్న వాళ్ళకు కష్టం. కాబట్టి ఆ రకంగా రైతులను ఆలోచించుకుంటూ మరి ఇంకెవరైనా మాట్లాడతారా?
ఎరువులు ఉన్నా కానీ మన రైతులు వేరే షాపులలో పోయి కొంటున్నారు. దయచేసి ఈ సొసైటీలో కొన్న బస్తా ప్రతిదీ ఏది కొన్నా మన సంఘానికి మనకు వర్తిస్తున్న ఉద్దేశంతోనే మన దగ్గర కొనాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మీరు ఓన్లీ యూరియా మాత్రమే సహకార సంఘంలో కొంటున్నారు, మిగతా కాంప్లెక్స్లు ఎవరు కూడా మన సహకార సంఘంలో కొనట్లేదు.
దీన్ని గమనించండి కొంచెం. ఇది మీరు ఎక్కడ ఎక్కడ కొన్నా ఆ రూపాయి అక్కడ ఆ సంఘం వాళ్ళకి చెందుతుంది, కానీ ఇక్కడ మీ రూపాయి ఇక్కడ చేస్తే సంఘానికి చెందుతుంది అనేది గుర్తుపెట్టుకోండి.
మా ఇల్లు ఇక్కడనే ఉంటుంది, రుద్రపల్లి లాస్ట్. అంతకుముందుకు మా ఫ్రెండ్స్ అయినా నాకు వేరే ఏమైనా కొలీగ్స్ ఉన్నా ఉన్నా ఎక్కడ మీ ఇల్లు బాబు అంటే లాస్ట్ రుద్రపల్లి సైడ్ ఉంటుంది అని చెప్పేసి చెప్పుకునేది. కానీ ఇప్పుడు నేను సొసైటీ కాడ ఉన్నది, ఫంక్షన్ దగ్గర మా ఇల్లు ఉంది, గౌరవంగా వెళ్ళిపోదామే అట్లా చేసినందుకు ప్రత్యేకంగా తిరుపతి సార్కి ధన్యవాదాలు. అప్పుడు మా చైర్మన్ ఉన్నప్పుడు మన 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 నర్సరెడ్డి సార్ వచ్చేసి ఏంటంటే రేకులు వేసిండు. అప్పుడు అంతకుముందు మొత్తం అది కూలిపోయి ఉండే. అప్పుడు ఆయన మంచి చేసిండు, ఇంతకన్నా మంచి చేసి దొరుకుతారా అనుకున్నా కానీ ఇంత తొందరగా దొరుకుతా అని చెప్పేసి నేను అనుకోలేదు. ఇంత తొందరగా మరి తిరుపతి సార్ మనకు రావడం ఏంది, ఈ ఫంక్షన్ హాలు, ఈ బిల్డింగు అయినా రైతులకు ఎల్లవేళ్ళ ఎల్లవేళ్ళ అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కన్నా ఇంకా అటు ఇటు దూరం ఉంటున్నారు, కానీ రైతులకు మాత్రం ఒక్క సెకండ్ ఒక్క ఫోన్ చేసినా కూడా మా చైర్మన్ సాబ్ అందరి ముందు మాకు ఏమైనా సలహాలు ఇవ్వడమైనా, మాకు ఏమైనా పనులు చేయడమైనా, అందుకోసమైనా ధన్యవాదాలు చెప్దామని మరి ఇక్కడికి వచ్చిన. ఇంకొక విషయం.